Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు జరగనే జరగదు అనుకున్న విషయం కూడా తప్పకుండా జరిపించే ఒక వారాహి అమ్మ మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ మంత్రాన్ని ఎలా చేయాలి, ఎలా పఠించాలి, ఎప్పుడు పఠించాలి, ఎప్పుడు పఠిస్తే మనకు ఎక్కువ ఫలితం ఉంటుంది అని పూర్తిగా ఈ వీడియోలో అనేది మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ మంత్రం అనేది మనం తప్పకుండా అమ్మవారి పూజలో ప్రతిసారి కూడా చెప్పుకోవచ్చండి. శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి, అమావాస్య, పంచమి, అలాగే అష్టమి, నవమి ఇలాంటి తిథుల్లో లేదా ప్రతిరోజు అమ్మవారికి పూజ చేసేటప్పుడు కూడా తప్పకుండా మీరు ఈ పఠించవచ్చు. తప్పకుండా మీరు ఒక కోరిక బేస్ చేసి ఈ మంత్రం అనేది మీరు ఇప్పుడు చెప్పబోయే విధంగా పఠించినట్లయితే తప్పకుండా మీరు జరగదు అనుకున్న పని కూడా అమ్మవారు జరిపించే తీరుతారండి. అందులో లక్కీగా మనకు ఈరోజు పంచమి తిథి. ఈ పంచమి తిథి మనకు రాత్రి 11 గంటల లోపల తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు పఠించగలిగితే తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరే తీరుతుందన్నమాట. మనం పంచమి పూజ అంటేనే యాజ్ యూజువల్గా అమ్మవారికి చక్కగా అమ్మవారి విగ్రహం కానీ పటం కానీ ఉండిందనుకోండి, పటం ఉన్న వాళ్ళు పన్నీరుతో తుడిచి బొట్టు పెట్టి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అలాగే విగ్రహం కానీ ఉంటే తప్పకుండా పసుపు, గంధం, కుంకుమ లేదా పన్నీరు ఇలాంటి వాటితో మనం అమ్మవారికి అభిషేకం అనేది చేసి పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా అభిషేకం అయిపోయిన తర్వాత చక్కగా చందన బొట్టులో లేకపోతే పసుపుతో బొట్టు కుంకుమ, పసుపు కుంకుమ అనేది పెట్టేసి ఎర్రటి పూలతో, మన దగ్గర రోజా పూలైనా ఎర్ర మందారాలు, కస్తూరీలు ఇలాంటి పూలతో కూడా అమ్మవారిని అలంకరిస్తే చాలా మంచిది. లేకపోతే సుగంధభరితమైన పూలు, మళ్ళీ జాజి, సెంటు సన్నజాజులు ఇలాంటి వాటితో కూడా అమ్మవారిని మనం చక్కగా పూజించుకోవచ్చు అన్నమాట. ఇలాగా అమ్మవారికి అభిషేకం, పూజ, పువ్వులు అలంకరణ అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా మన వారాహి అమ్మకి ఎంతో ఇష్టమైన పానకం అనేది నైవేద్యంగా పెడితే చాలా ఇష్టంగా అమ్మవారు స్వీకరిస్తారు. అలాగే చిలకడ దుంపలు కానివ్వండి, లేదా ధాన్యమ్మ గింజలు, లేదా ఏదైనా పాలు పాయసం, లేకపోతే పాలల్లో చక్కెర వేసైనా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. వేరుశెనగ గుళ్ళు ఉడికించైనా మనం నైవేద్యంగా పెట్టచ్చు. ఏం లేదనుకున్నప్పుడు కొంచెం చక్కెర అయినా బెల్లమైనా పెట్టి అమ్మవారికి నైవేద్యంగా స్వీకరించవచ్చు. అది కూడా మాకు హడావిడిగా సమయానికి చేయలేమన్నప్పుడు ఒక గ్లాసు నీళ్ళు అనేది పెట్టేసి, తల్లి ఇదే ఈరోజు నైవేద్యంగా స్వీకరించి మమ్మల్ని కనుకరించు అని చెప్పి కూడా మీరు నైవేద్యంగా పెట్టచ్చు. కానీ ప్రీతికరంగా అమ్మవారికి పానకం అనేది పెడితే మనకు ఇష్టంగా స్వీకరించి మన పూజ సంపూర్ణమయ్యి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందన్నమాట. అలాగే దీపం, ధూపం అనేది కూడా అమ్మవారికి చాలా ఇష్టమైంది కాబట్టి సాంబ్రాణి ధూపం అనేది మస్ట్గా వేయండి. ఆ ధూపం వేసేటప్పుడు కొంచెం పచ్చకర్పూరం అనేది వేసి ధూపం వేసినట్లయితే ఆ సుగంధభరిత వాసనకి అమ్మవారు కరుణించి మనల్ని అనుగ్రహిస్తారనమాట. అమ్మవారికి ఇష్టం సుగంధభరితమైన పరిమళం అంటే.
అలాగా మన పచ్చకర్పూరం అలాంటి వాటిని, జవ్వాదు ఇలాంటి వాటిని సాంబ్రాణి ధూపంలో వేసినప్పుడు మంచి సువాసన అనేది వెదజల్లుతుంది. అలాగా కూడా ధూపం అనేది వేసుకోవచ్చు అనమాట. ఇలాగ అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చేసి దండం పెట్టుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు పఠించాలి ఫ్రెండ్స్. మీరు పూజ అనేది 8 గంటల లోపల ఎప్పుడైనా చేసుకున్నా కూడా తర్వాత కొంచెం తీరిగ్గా ఉంది, పని అంతా అయిపోయిన తర్వాత కూడా మీరు 11 గంటల లోపల కూడా ఈ యొక్క మంత్రాన్ని పఠించవచ్చు. ఎలా పఠించాలంటే ఒకే ఒక తమలపాకు అనేది కావాలండి. తప్పకుండా మనం పూజ అంటే తమలపాకులు తెచ్చిపెట్టుకుంటాం. ఒకే ఒక తమలపాకు అనేది తీసి పెట్టుకోండి. కొంచెం కుంకుమ, ఒక స్పూన్ కుంకుమ వచ్చి ఒక చిన్న గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వేసుకొని అందులో పన్నీర్ కానీ జవ్వాదు ఇలాంటివి కలిపి పేస్ట్ లాగా చేసుకోండి. పన్నీర్ కొంచెం వేసుకుంటే కొంచెం నీళ్ళుగా అయ్యి మనకు పేస్ట్ లాగా అవుతుంది కదా. దీన్ని కడ్డీ మనకు అగరవత్తుల వెనకాల పుల్లతో కానీ లేదా ఇది ఉంటుంది కదా దానిమ్మ పండు కాడ, లేకపోతే దానిమ్మ చెట్టుకి ఏదో ఒక కాడ అనేది చించి మా కుంకుమలో అద్ది ఒక్కొక్క తమలపాకుకి మనం ఒక్కొక్క మంత్రం చెప్పేటప్పుడు ఆ తమలపాకులో ముంచి దాని మీద చుక్కలాగా పెట్టండి. ఇలాగా 108 సార్లు అనేది చుక్కలాగా అమ్మవారికి ఆ తమలపాకు మీద పెట్టాలంటే అమ్మవారికి బొట్టు పెడుతున్నాం మనం. ప్రతిసారి విగ్రహానికి పోయి మనం పెట్టడం కుదరదు కాబట్టి ఇట్లాగా ఈ యొక్క తమలపాకుకి మనం ఇలా పెట్టచ్చు అనమాట. తమలపాకు అనేది మనకు జయాన్ని చేకూర్చే ఒక చిహ్నంగా తమలపాకును అనేది చెప్పుకుంటారు. ఈ తమలపాకు మీద అమ్మవారిగా అనుకొని మనం అమ్మవారికి బొట్లు అనేది పెట్టాలి. అంటే తమలపాకు ఫుల్గా మనం చుక్కలు అనేది పెట్టేసేయాలి. ఒకసారి ముంచండి, తర్వాత ఒక దగ్గర అమ్మవారి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని పఠించి ఒక చుక్క పెట్టండి. అలాగా ఒక్కొక్క మంత్రానికి మీరు అలాగా బొట్లు అనేది పెట్టాలన్నమాట. ఆ తమలపాకు ఫుల్గా అయిపోయేంత వరకు కూడా పెట్టుకోవచ్చు, లేదా 108 సార్లు అనేది పెట్టుకోవచ్చు. 108 సార్లు మాకు లెక్క పెట్టడం కష్టంగా ఉంది అనుకున్నప్పుడు తమలపాకు ఫుల్గా కూడా మీరు ఆ బొట్లు అనేది పెట్టేసి మీరు ఆ మంత్రం అనేది పఠించవచ్చు అనమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ యొక్క కోరిక అనేది తీరుతుంది. ఇక ఆ మంత్రం ఏంటి అంటే, మీరు తమలపాకు మీద ఆ కుంకుమతో బొట్లు పెడుతూ చెప్పవలసిన మంత్రం ఏంటి అంటే, ఓం ఐం క్లీం సౌం వారాహి వసియ వసియ స్వాహ. ఓం ఐం క్లీం సౌం వారాహి వశియ వశియ స్వాహ. ఓం ఐం క్లీం సౌం వారాహి వశియ వశియ స్వాహ. ఈ మంత్రాన్ని ఒక 108 సార్లు పఠించండి. లెక్క లేదు, మాకు లెక్క పెట్టడం కుదరటం లేదనుకున్నప్పుడు ఆ తమలపాకు ఫుల్గా మీరు బొట్లు పెడుతూ మీరు ఈ యొక్క ఒక్కొక్క బొట్టుకు ఒక్కొక్క మంత్రంగా చెప్పించండి. తప్పకుండా అమ్మవారు మిమ్మల్ని వశం చేసుకుని మీ కోరిక ఏదో తప్పకుండా నెరవేరుస్తారండి. ఇక ఆ తమలపాకు అలాగే పూజలో పెట్టి ఒక 2 డేస్ తర్వాత బాగా ఆరిపోతుంది. తర్వాత మీరు ఎప్పుడైనా సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు కూడా ఆ ధూపంలో ఆ ఎండిపోయిన ఆకును అనేది పెట్టేసి ధూపం అనేది వేసేసుకోవచ్చు అనమాట. ఎక్కడ పడేయాల్సిన అవసరం లేదు. ఎండిపోయిన తర్వాత మీరు సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు వేసేయచ్చు.
ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ పంచమి రోజునే మీరు ఇలా చేసి చూడండి. తర్వాత పంచమి కల్లా మీ కోరిక అనేది తప్పకుండా తీరిపోతుంది. ఎలాంటి కష్టమైన సమస్య అయినా సరే పరిష్కారం దొరుకుతుంది. ఎలాంటి బాధ ఉన్న బాధ తొలగిపోతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అది నెరవేరుతుంది. నమ్మకంతో చేసినప్పుడు ఆ తల్లి తప్పకుండా కరుణించి మీ కోరిక అనేది తీరుస్తుంది అన్నమాట. తప్పకుండా ఈ విధంగా చేయండి. ఒకవేళ ఈరోజు ఏదో ఒక ఆటంకం వల్ల కుదరని వాళ్ళు తర్వాత వచ్చే అష్టమి కానివ్వండి, లేదా శుక్రవారం, మంగళవారం, ఇలాగా మన అమావాస్య పౌర్ణమి ఎప్పుడైనా సరే మీరు అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఈ విధంగా చేయండి. ఈ పూజలోని ఈ మంత్రంలో బీజాక్షరాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి నిష్ట నిబంధనలతో చేయాలన్నమాట. అంటే నాన్ వెజ్ తినకూడదు. అలా పీరియడ్స్ టైంలో కూడా మీరు ఈ పూజలో ఇట్లా చేయకూడదు అనమాట. ఈ మంత్రం చెప్పుకోకూడదు. మిగతా టైంలో పూజలు అనేది అంటే శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు చెప్పుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ నియమ నిబంధనలతో ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని మీరు ఈ విధంగా పఠించి చూడండి. మీ కోరిక అనేది తీర్చుకోండి. అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం అనేది మీకు తప్పకుండా దొరుకుతుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.